డబుల్ ఎయిట్ చిట్కాకి స్వాగతం. నేను మీ హేమ. కలకత్తాలోని ఆంధ్ర అసోసియేషన్లోని శ్రీరామనవమి పార్ట్ టూ అందరం చూద్దాము. చాలా బాగుంది పార్ట్ టూ మటు, మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. పిల్లల పాటలు, డాన్సులు, పెద్దవాళ్ళ పాటలు, ప్రసాదము, ప్రసాదం అంటే పెళ్లి భోజనం, అన్నీ చాలా బాగున్నాయి. ఇగో మా వాళ్ళు పెద్దమ్మాయికి ఎస్ఏ కాంపిటీషన్ ఉంది, పరిగెట్టి పరిగెట్టుకు వెళ్తుంది. అందరూ తెలుగు వాళ్ళు కలుస్తాం కదా ఫుల్. మా ఆయన గారు కూడా చాలా ఆయన హ్యాపీగా ఉన్నారు. జై శ్రీరామ్. మేము ఉన్న ఏరియా నుంచి అయితే ఆంధ్ర అసోసియేషను కాళీఘాట్ దగ్గర రాజ్బిహారీ దగ్గర ఉంటుంది అన్నమాట. అక్కడికి వెళ్ళాలంటే వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. ప్రతి సంవత్సరం సెవెన్ ఇయర్స్ నుంచి వెళ్తున్నాము, కంపల్సరీ వెళ్ళాలని వెళ్ళాము. కానీ ఈ ఇయర్ నా లక్ ఏంటంటే శ్రీరాముని వీడియో తీసాను, అది చాలా నాకు హ్యాపీగా అనిపించింది. జ్యోతి ప్రజ్వలన అయింది, ప్రోగ్రామ్ స్టార్ట్.
తిలకము దిద్దరుగా, కస్తూరి తిలకము దిద్దరుగా, కలకలమని ముఖ కళగని సొక్కుచు, కలకలమని ముఖ కళగని సొక్కుచు, పలుకులో నమృతములులికే స్వామికి గంధము పుయరుగా, పన్నీరు గంధము పుయరుగా, గంధము పుయరుగా, పన్నీరు గంధము పుయరుగా.
అమిత విక్రమ్.
ఏ క్లాస్ చదువుతున్నావు?
అపన్
మీ డాడీ మమ్మీ పేరు చెప్పు.
అపర్ణ జయరామి.
ఓకే, ఇప్పుడు నువ్వేం చెప్తున్నావు?
రామ రామ.
ఆ, చెప్పు, పద్యం చెప్పు.
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూడవన్న దిట్టి ఉల్త ధన్యము, మధురాతి మధురము రెండక్షరాల మంత్రం, సత్యధర్మమూర్తిగా రాముని అవతారం, రామ భజన చేయువారి జన్మాధన్యం, రామ భజన చేయుచున్న మనము మన జన్మాధన్యం. రామ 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 నామ తారకం, రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం జానకి మనోహర సర్వలోకనాయకం శంకరాది సేవ్యమానం రామ కీర్తన వీరశూర వందితం ఆంజనేయ పుణ్య రామ కీర్తనం.
అయిపోయిందా? మీ డాడీ పేరు, మమ్మీ పేరు?
మా నాన్న పేరు విష్ణువర్ధన్, మా అమ్మ పేరు హేమలత.
నువ్వేం చదువుతున్నావు ఇప్పుడు? ఇప్పుడు ఏం చెప్తావు?
చౌక
ఏంటి?
అచ్యుతం కేశవం. అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీ వల్లభం. కౌన్ కహతే హై భగవాన్ కాతే నహీ, కౌన్ కహతే హై భగవాన్ కాతే నహీ, మూర్తి के जैसे खिलाते नहीं, मूर्ति के जैसे खिलाते नहीं। अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकी वल्लभं। कौन कहते हैं भगवान सोते नहीं, कौन कहते हैं भगवान सोते नहीं, कौन मीरा के जैसे सुलाते नहीं, और मीरा के जैसे सुलाते नहीं।
ఆ మెయిన్ పేర్లని మారేస్తారు.
Very good.
मिटे लेते राम नाम। भव समुद्र दुख हरनु एक राम नाम। श्री राम राम राम, श्री राम राम राम। नीरधार को आधार एक राम नाम। परम गोप्य परम ईश मंत्र राम राम। श्री राम राम राम, श्री राम राम राम।
రామాయ
రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ. బాహు మధ్య విలసితేంద్రియ. బాహు మధ్య విలసితేంద్రియ.
దశరథ రామ గోవింద మమోదయ చూడు పాహి ముకుంద. దశరథ రామ గోవింద. దశముఖ సంహార ధరణి జపతి రామ శశిధర పూజిత శంఖ చక్రధర.
దశరథ రామ గోవింద.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ఒక తోడుగా భగవంతుడు మును చక్రధారి చింతలే ఉండక తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. శ్రీమన్మాగుణ స్తోమాభిరామ మీ నామ కీర్తనలు వర్ణింతు రామ ప్రభో.
పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో.
ప్రేమ कोई और न जाने, राम से रूठे राम से माने, राम सिया की करुण कहानी। एक है चंदन एक है पानी, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम।
రాఘవం రణధీరం రాజసం.
పిల్లలందరికీ ఓ ఫోటో తీద్దామని అందరినీ స్టేజ్ ఎక్కిస్తున్నారు. మా పెద్ద అమ్మాయి మొత్తం ఎస్ఏ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. చిన్న పాప పాట పాడింది. ఫుల్ పిల్లలందరూ మట్టు మంచిగా ఎంజాయ్ చేశారు. ఒక్కొక్కరు స్టేజ్ ఎక్కి ఫోటో తీయడానికి అందరూ కూడా చాలా కష్టపడ్డారు. ఎంత చిన్న చిన్న పిల్లలు ఉన్నారు తెలుసండి, భలేగా ఆడుకున్నారు ఒక్కొక్కరును. అందరికీ ఒక ఫోటో తీసాం. వీడియో చూడండి. పాటలు చాలా బాగా, డాన్స్లు అవి చాలా బాగా చేశారు అందరూ కూడా. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ. ఇదిగోండి మా ఆయన గారి పిల్లలు నించోండి జాగ్రత్తగా హాయ్ హాయ్ చెప్తూ ఆయన ఎంకరేజ్ చేస్తున్నారు వాళ్ళని. ఇదిగోండి. కానీ అందరూ కూడా ఓపికగా చాలా బాగా చూసుకున్నారండి అందరినీ. ఇంకో మన రాముల వారి పెళ్లి భోజనం స్టార్ట్ అయ్యాయి. అందరూ ఒక్కొక్కరును వడ్డిస్తున్నారు అందరికీ. ఎంత ఎండ ఉంది తెలుసండి, ఎంత ఎండ ఉన్నా సరే అందరూ ప్రోగ్రామ్స్కి పాపం చాలా కష్టపడి వచ్చారు. హ్యాపీగా రోజు అందరూ కూడా బాగుంది, సరదాగా అందరూ కూర్చొని మాట్లాడుకోవడం. తెలుగు వాళ్ళు అంటే మేము ఉన్నది కలకత్తా కదా, బెంగాలీ అందరూ మాట్లాడితే ఒక్కసారి అందరూ కలిసి తల్లి తెలుగులో బాగున్నారా బాగున్నారా అనుకుంటే చాలా సరదాగా ఉంటుంది అన్నమాట. వీళ్ళందరూ పిల్లలందరూ కూడా ఎప్పుడు ప్రతి ఇయర్ ప్రోగ్రామ్స్ అని డాన్స్లని ఎంకరేజ్మెంట్ చాలా బాగా చేస్తారు, చాలా బాగుంటారు. ఇంకోండి ఇక గ్రూప్ ఫోటో, పెద్దవాళ్ళ పిల్లలది అయింది కదా, పెద్దవాళ్ళందరూ గ్రూప్ ఫోటో. ఇదిగో అందరూ కలిసి సరదాగా ఫోటో తీసుకున్నారు. జై శ్రీరామ్. శ్రీరామ్ పార్ట్ టూకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.